తాండూరు పట్టణంలో మార్నింగ్ వాక్ లో భాగంగా విలియమ్స్ గ్రౌండ్ లో వాకర్స్ తో మరియు పట్టణ ప్రజలతో పాటు మున్సిపల్ కార్మికులతో మాట్లాడుతూ చెత్త సేకరణ, డ్రైనేజీ క్లీనింగ్ తో పాటు పట్టణ సమస్యలు కార్మికులను అడిగి తెలుసుకుంటున్న ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి.
ఆయిల్ ఆయిల్ లేదు, ఆయిల్ లేదు.
సార్ వాళ్ళకి చార్జర్ ఖరాబ్ ఉంటే వాళ్ళు చేపిస్తున్నారు.
నిన్న ఇందాక
చార్జర్ ఉంటే
సార్ మంచిగా అయింది మొత్తం ఇట్లా ఎవరికి డిస్టర్బెన్స్ లేకుండా అయిపోయింది.
మంచి మొత్తం క్లీన్ సాఫ్ అయిపోయింది.
చెప్తున్నా, వచ్చినాక ఎమ్మెల్యే సాబ్ వచ్చినాక అంతా పెట్టి తీపిస్తున్నా. చెప్పాలి, పబ్లిక్ చెప్పాలి, మేము చెప్తాం కాదు అది.
మాకు మేము చెప్తున్నాం కదా సార్, మాకైతే పోనీకి మంచిగా సాఫ్ చేస్తున్నాడు మంచిగా.
మాగిడ పని తక్కువైంది, మాగిడ పని తక్కువైంది అని చెప్పాలి. వీళ్ళు వీళ్ళు రావాలి, తక్లీఫ్ లేదు.
ఇప్పుడు బండికి కూడా ఏం తక్లీఫ్ లేదు.
ఈ ఏరియాకే మా టాటర్ ఏరియాకు రెండు చూపిస్తాను.
దండిగా క్లియర్ తీసుకుపోతారా?
దండిగా సార్. ఇక్కడ భద్రప్ప మైదాన్, ఇక్కడ
ఇంకెవరైనా మర్చిపోయాను.
ఇప్పుడు ఈ రెండు మూడు నెలల ఈ మూడు నాలుగు నెలల నుంచి అదకొద్ది ముందుకు ఇప్పటికి ఏమైనా నీట్నెస్ చేంజ్ అవుతుందా చెత్త?
అవుతున్నది, ఆటో తిరుగుతున్నది.
ఆడ మిషన్ డప్పింగ్ ఆడ మిషన్ స్టార్ట్ అయిందా?
చాలా సార్, చాలా
ఎన్ని రోజులలో క్లియర్ అవుతుంది అది?
ఇంకొక నెల పడుతుంది.
మొత్తం అయిపోయినాయి.
మొత్తం అయిపోతుంది.
ఇప్పుడు స్పీడ్ నడుస్తుందా?
నడుస్తుంది,
అది అయిపోతే మనకి ఇంకా వాళ్ళే వస్తారు క్లీనింగ్ చెప్పేది కూడా.
చేస్తున్నాం
మొత్తం కాంట్రాక్ట్ కూడా వాళ్ళకే ఇస్తున్నాం. వీళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా అదే అడుగుతాం మేము.
మంచిగా. ఇప్పుడు అది వచ్చేసరికి మాకు క్లినిక్ కూడా ప్రాబ్లం. నిన్న నిన్న పొద్దున సాయంత్రం సాయంత్రం ఎనిమిది ఐదు మాకు ఇంటికి పోయింది. ఎనిమిది ఐదు గంటలకు ఎనిమిది గంటల దాకా అయిపోయింది సార్. ఆ టైం ఈ టైం ఇప్పుడు ఆ టైం కన్నా మళ్ళీ.
ఇవే.